ఇప్పుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కర్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. పెద్దలు షబీర్ అలీ గారు, మాజీ శాసనసభ్యుడు రవీందర్ రెడ్డి గారు, ఎల్లారెడ్డి శాసనసభ్యుడు మదన్ మోహన్ గారు, మా నారాయణఖేడ్ శాసనసభ్యుడు సంజీవరెడ్డి గారు, తర్వాత జుక్కల్ శాసనసభ్యుడు లక్ష్మీకాంతరావు గారు, తర్వాత మా జహీరాబాద్కి తన్వీరు, మేమందరం కలిసి వచ్చి చంద్రశేఖర్ మాజీ మంత్రి జహీరాబాద్, అందరూ కలిసి నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తల సమావేశం, ఒక ర్యాలీ, దాంతో సహా ఈరోజు నామినేషను, మంచి స్పందన, ప్రజలలో నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద, వారి నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తెలంగాణలో గెలుస్తున్నాము. జహీరాబాద్ సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది.
గ్యారంటీ అమలు చేయలేదనేది ఉంది.
జీవితాంతం అబద్ధాలు మాట్లాడాడు తప్ప ఇంకా వేరేది ఉండదా? మిగిలిన గ్యారెంటీలు కూడా అమలు చేస్తాం. మేము వచ్చి 4 నెలలు అయింది, మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటాము. ప్రతిపక్షం అన్నప్పుడు సహనము, ఓపిక ఉండాలి. ప్రజలు గమనిస్తున్నారు కదా. మేము వచ్చి 4 నెలలు అవుతున్నది, ఇంకా 4 సంవత్సరాలు 8 నెలలు ఉన్నది. మేము మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకుంటాం.
అంటే మీరు అధికారంలో వచ్చిన 100 రోజుల్లోపే ఇచ్చిన,
100 రోజుల 5 గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసాం, ఇంకొక గ్యారెంటీ ఉన్నది కదా, ఆ గ్యారెంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే మీ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి హరీష్ రావు ఒక సవాల్ ఇస్తున్నారు. ఎల్లుండి నేను అసెంబ్లీ ముందు.
ఆయన సవాళ్ళు విసురుతూనే ఉంటాడు 10 ఏళ్ళ నుంచి. ఎన్ని అబద్ధాలు ఆడారు, ఎంత మోసం చేసిర్రు, కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించారు, ఎట్లా చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదో ఇదందరికీ తెలిసిన విషయమేనా? కొత్తనా ఇది? తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి, ఆదరించాలి. ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాడి అబద్ధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి. ప్రజలు గమనిస్తున్నారు, మాకు ప్రజల మీద నమ్మకం ఉన్నది. మేము సంక్షేమము, అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి, దేశానికి, ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము, విశ్వాసము మాకున్నది. Thank you.
ఇప్పుడు పెద్దలు సురేష్ కుమార్ షెట్కర్ గారు, ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే, వాళ్ళ నాయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఎంపీ, కుటుంబం లైఫ్ లాంగ్ 24 గంటలు 24/7 మొత్తం అవైలబుల్ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ నుంచి 2 సార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీబీ పాటిల్ అనే వ్యక్తి 10 సంవత్సరాల్లో రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీబీ పాటిల్ గుర్తుపడతారా అంటే ఎవరు గుర్తుపట్టారు, ఆయన ఎవరని కూడా తెలియదు. ఆ వ్యక్తి జస్ట్ కండువా మార్చుకున్నాడు. 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు కండువా మార్చుకొని భారతీయ జనతా పార్టీ కండువా మీద వస్తున్నారు. ఆయన ఏ గ్రామంకు తిరగలే, ఏ ప్రాంతానికి రాలే, ఒక తీసుకురాలే. ఇదే సురేష్ షెట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదర్ అంతా కలిసి అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితోని ఇంత పెద్ద రోడ్ శాంక్షన్ తీసుకొచ్చినాం, రైల్వే గేట్ కామారెడ్డికి. అలాంటి ఏ దానికి మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా, మీ 10 సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపియండి. ఈ టోటల్ జహీరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసింది ఒక విషయంలో చేయలేదు. దాని తర్వాత మీరు 6లో 5 చేసి దామోదరన్న మర్చిపోయిండు. ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ భోని నర్సెస్తోని మా కేవలం 9,000 11,000
ఇది నియామకాల 4,900 900 పైచిలు.
500 నర్సెస్ మొత్తం 31,000 నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు మా అందరి కలిపి 31,000 యువకులకు జాబ్ ఇచ్చినాం.
పోలీసు.
ఇది అందులో గ్యారంటీలో లేదు, చెప్తున్నా. గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ 90 డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది. ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తాం. హరీష్ రావు చెప్పే ముందు ఆస్మాన్ పే థూకేతో థూక్ అప్నే పరి గిడతా. మీరు 10 సంవత్సరాలు ఏం బీకినరా పోయి? ఏమైంది దళిత్కు ముఖ్యమంత్రి, ఏమైంది 3 ఎకరాల భూమి, ఏమైంది మైనారిటీ రిజర్వేషన్, ఏమైంది ఎస్టీ రిజర్వేషన్, ఏమైంది మీ ఇంటికి ఒక ఉద్యోగాలు, ఏం ఎక్కడ డెవలప్ అయింది, ఏమైంది, ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ అంటే వైద్య విద్య అన్నీ ఖతం చేసినారు. మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు. ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద వేయమంటున్నారు, క్యాండిడేట్కు చూడకమంటున్నారు. ఇక డైలీ మోదీతో కలుస్తాం, మా జహీరాబాద్ చూపిస్తున్నారు. అదే బీబీ పాటిల్ 10 సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి. బీబీ పాటిల్ చేయలేదు మాకు కూడా తెలుసు, కానీ మోదీ గారికి వేయండి. మోదీ గారు వచ్చి చేయరు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. మా సురేష్ షెట్కర్కు భారీ మెజార్టీతోని జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
7 నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు. మరి ఇంతకుముందు చెప్పినట్టు దామోదర్ గారు చెప్పినట్టు హరీష్ రావు మాట్లాడుతున్నాడు కదా, హరీష్ రావు మన క్వశ్చన్ వేసిండు కదా, రుణమాఫీ చేస్తావా రిజైన్ చేస్తావా అని సీఎం గారు అడుగుతున్నారు కదా. ఇవాళ మేము మీడియా మిత్రులుగా ఛాలెంజ్ చేస్తున్నాం. హరీష్ రావు, సిగ్గు శరం ఏమైనా ఉంటే 10 సంవత్సరాలు నువ్వు మంత్రిగా పనిచేసినావు, ఒక రూపాయి ఇవ్వలేదు. ఇచ్చిన రైతులకు ఇలా జహీరాబాద్ పార్లమెంట్ రైతులకు శుభవార్త. అందరు కూడా 90% 80% ఉన్నది రైతులే. సీఎం గారు దేవుని మీద ప్రమాణం చేసి చెప్తారు, ఆగస్ట్ 15 బిలో లోపల మీకు రుణమాఫీ జరుగుతుంది. కనుక ఈ బీబీ పాటిల్ బిజినెస్ పాటిల్, ఆయన good bye Patil, bye bye Patil తప్ప ఏమీ లేదు. ఆ కారు స్పీడ్ ఉన్నప్పుడు ఎక్కిండు, కారు స్పీడ్ దిగిండు, పువ్వు మీద వచ్చి కూర్చున్నాడు, మోసం చేసి ఇలా మోడీ అని చెప్తున్నారు. ఒక్క ఊర్లో బోర్ అయిపోయలేదు, ఒక ఊరికి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.